ఎప్పుడు అప్పుడు రామా అంటాను కదా, లాక్కెళ్ళిపో, ఎవరు నిన్నేం అడగరు, తీసుకెళ్ళిపో. అలా సిద్ధంగానైనా ఉన్నామా మనం? ఇంకా ఏదో చేయాలనుకుంటామే. ఇది నిజానికి చివరి స్థితిలో ఉండవలసిన పరిస్థితి, మనస్థితి. ఆ మనస్థితి లేకపోతే ఏం జరుగుతుందో భయంకరంగానే చెబుతున్నాడు గరుడ పురాణాల్లో. పైకి వెళ్ళాక ఈ జీవుణ్ణి యమకింకరులు ఎలాంటి మార్గంలో తీసుకెడతారు? కాస్త గుండెలు చిక్కపట్టుకుని వినండి. బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండండి. గుండెపోటు ఎప్పటికే రెండుసార్లు వచ్చిన వాళ్ళు ఉంటే వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. ఇక్కడ మళ్ళీ మూడోసారి వస్తే నాకు వస్తుంది. ఉంటాయి, అలాగే ఉంటాయి, అది ఆ వాతలు అలాగే ఉంటాయి. క్షుతృ క్షుతృత్పరీతోర్కాని క్షుతృత్పరీతోర్క దవానిలానిలై సంతప్యమాన సంతప్యమాన పది తప్తవాలుకే సంతప్యమాన పది తప్తవాలుకే కృచ్ఛ్రేణ పృష్ఠే కశయాచ తాడితక కృచ్ఛ్రేణ పృష్ఠే కశయాచ తాడితక చలత్యశక్తోపి నిరాశ్రమోదకే చలత్యశక్తోపి నిరాశ్రమోదకే. ఎటువంటి భయంకరమైన మార్గంలో పెడతాం మనం చనిపోయిన తర్వాత. ఈలోగే దివ్యజ్ఞానం పొందకపోతే వచ్చే ప్రమాదం ఏమిటంటే, ఆ మార్గం ఎలా ఉంటుంది? క్షుత్, భయంకరమైన ఆకలి ఉంటుంది, అన్నం ఎవడు పెట్టడు, ఇంత మెతుకు కూడా దొరకదు. త్రుట్టు, దాహం వేస్తూ ఉంటుంది, గొంతు ఎండిపోతూ ఉంటుంది, యమకింకర్లు కొడతారు, చుక్క మంచినీళ్ళు ఇవ్వరు. అక్కడ అన్నదానాలు, చలివేంద్రాలు, సత్రాలు ఉండవు. ఆ మార్గంలో ఎవరు ఉండరు. ఎందుకంటే అక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు ఎవరికి ఓట్లు అక్కర్లేదు, ఎవరు చేయరు. అక్కడ ఏ ఉచిత పథకాలు ఉండవు. దేవుడికి మన ఓట్లు అక్కర్లేదు, గరుత్మంతుడికి అసలే అక్కర్లా, విష్ణువుకి అసలే అక్కర్లా, యముడికి ముందే అక్కర్లా. ఎందుకంటే అక్కడ ఎన్నికలు ఉండవు, ఎప్పుడు ఒకడే. అందుకని మన ఆకట్టుకోవలసిన అవసరం వారికి ఏం లేదండి. మన కర్మ అనుభవించడమే. క్షుతృత్పరీత, ఆకలి దప్పికలతో చుట్టబడి ఉంటాడు. అంతేకాదు, అర్క నలభై డిగ్రీల ఉష్ణోగ్రతకి మనం ఇక్కడ తట్టుకోలేదు, నూట నలభై డిగ్రీలు ఉంటుంది అక్కడ, దానికి తట్టుకోవాలి. ఆ ఎండలో నడిపిస్తాడు. నడవరా వేధావా, చేసిన పాపాలు ఏమవుతాయి? నీకు ఏసీ టికెట్ కొంటామనుకున్నా పద. అర్క దవానల దావాగ్ని, మండిపోయేటువంటి దావాగ్ని మధ్యలోంచి నడిపిస్తారు. అనిల విపరీతమైన వేడిగాలి, సంతప్యమానగా వీటితోడు తపించిపోతూ ఉంటాడు జీవి. పది మార్గంలో, పైగా తప్తవాలుకే బాగా ఎండవేడికి వేడెక్కిపోతున్న ఇసుక మీద నడిపిస్తారు. ఇక్కడ నేషనల్ హైవేలు, స్టేట్ హైవేలు ఉండవు.
ఇసుక మీద నడిపిస్తారు. వేడి ఇసుక కరిగిపో కాలిపోతూ ఉంటుంది ఆ ఇసుక, అటువంటి ఇసుక మీద నడిపిస్తారు. పైగా మామూలుగా నడక కాదు ఇక్కడ, కృచ్ఛ్రేణ పృష్ఠే కషయాచతాడితక, కాస్త నెమ్మదిగా నడుస్తుంటే వెనకాల కొరడాలు పెట్టి కొడతారు, పిర్ర మీద కొడతారు. కదులో కదులో ఇంకా ఇంకా బోర్డు దూరం ఉంది, ఎవరు నడుస్తాడు, నీ గురించి మేము నడుస్తున్నాం అక్కడ, మాకు జీతాలు తీసుకున్న కర్మ, మేము పుణ్యాత్ములు అంటున్నారు. మరి వాళ్ళ కోసం మన కోసం వాళ్ళు నడవాలిగా. మీ గురించి మేము నడుస్తున్నాం, కర్మలారా యథోపాపాలన్నీ చేస్తారు, ఇక్కడికి వస్తారు, చచ్చిపోతున్నాం, ఇక్కడ మాకు విముక్తి లేదు అని కొడుతూ ఉంటారు వెనకాల కొరడాలతో. దీనికి సిద్ధంగా ఉన్నామండి, ఉంటే పాపాలు చేద్దామండి. ఎవడాస్తి ఆక్రమించాలో, ఏ బలహీన వర్గాల స్థలాలు ఆక్రమించాలో ఇప్పుడు నిర్ణయించుకుందాం. ఏ వితంతు సొమ్ము లాగేయాలో, మనం చేసే పనులు ఇవే కదా. వాటికి శిక్షలు ఇలా ఉంటాయి. ముందు మార్గమే కఠినంగా ఉంటుంది. పది తప్తవాలుకే కృచ్ఛ్రేణ పృష్ఠే కశయాచ తాడితక చలతి అశక్తోపి, నడవడానికి శక్తి ఉండదు, కింద పడిపోతూ ఉంటాడు. కానీ నడవాలి తప్పదు, వెనకాల కొడుతున్నారుగా. నిరాశ్రమ ఉదకే, పచ్చి మంచినీళ్లు కూడా పుట్టని చోట, నిరాశ్రమ చెట్టు నీడ కూడా లేని చోటకి నడిపిస్తారు. సిద్ధంగా ఉన్నావా? అప్పుడు ఏడవక తప్పదు. అప్పుడు జీవుడు ఏమంటాడంటే, అయ్య బాబోయ్ మా ఊళ్ళో మా పక్కనే ఉందండి గుడి, ఒక్కరోజు కూడా వెళ్ళలేదు నేను. అప్పుడు ఎలా ఏడుస్తాడో శంకరాచార్య కరావలంబ స్తోత్రంలో చెబుతారు, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంలో. బద్ధ్వా గళే యమభటా బహుతర్జయంతక కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం. బద్బద్ధ్వా గళే యమభటా బహుతర్జయంతక కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం. ఏకాకినం పరవశం చకితం దయాళో, ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. హే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఆ జీవుడు ఆర్తంతా పట్టుకుని రాశాడు ఆయన కరావలంబ స్తోత్రంలో. పదిహేడు శ్లోకాలు ఉంటాయి. మొత్తం జీవితాన్ని వర్ణించాడు. సంసార సంసార సంసార, ప్రతిదీ సంసార అనే మాటతో మొదలవుతుంది. ఈ యథవయాత్ర అంతా ముగించుకుని అక్కడికి వెడితే మనకు దొరికేది ఏంటంటే బద్వా గళే యమభట, ఈ పీక పట్టుకుంటారు వాళ్ళు. బహుతర్జయంతగా బెదిరిస్తారు. దీనికి తర్జని అని పేరు, చూపుడు వేలికి బెదిరిస్తారు కాబట్టి ఈ చేత్తోనే బెదిరిస్తాడు. ఇలా బెదిరిస్తే ఎవడో వెండం, చిటికిన వెళ్తే బెదిరిస్తే పో పక్కకంటాడు. ఇలా బెదిరిస్తాడు. అందుకే దీన్ని తర్జని అంటారు. ఈ భూలోకంలో ఉండగానే మనం ఈ తర్జనిని ఎవరినో బెదిరించడానికి కాకుండా ఎవరి కన్నీళ్ళు తుడవడానికి ఉపయోగిస్తే అక్కడ బెదిరించడం ఉండదండి.
భగవంతుడు చూపుడు వేలు ఇచ్చింది ఎవరినో బెదిరించడానికి కాదు, బాధపడుతున్న వాళ్ళ కన్నీళ్లు తుడవడానికి. మీరు గమనించండి, కన్నీళ్లు కూడా చూపుడు వేలుతోనే తుడుస్తాం, బొట్టన వేలుతోనూ చిటికిన వేలుతో తుడవం. దీన్ని ఎలా ఉపయోగించాలో మనం నేర్చుకోవాలి. ఉన్నది బెదిరించడానికా మాటి మాటికి ఏం చేసేస్తావు నువ్వు? నీ శక్తి ఎంత, నీ సంపద ఎంత, నీ అధికారం ఎంత, అది ఎన్నాళ్ళు ఉంటుంది, ఎవరిని ఏం చేస్తావు ఇక్కడ? ఎందుకు ఆ బెదిరింపులు? కాస్త పదవి వస్తే చాలు మనకి ఎవరికి ఒళ్ళు తెలియదండి ఇక్కడ. కాస్త పది రూపాయలు డబ్బులు పెరిగితే చాలు ఎవరికి డొక్కలో పొడుస్తూ ఉంటుందండి. ఎంతమందిని బెదిరిస్తామో ఇంకా. నేను అనుకుంటే వరంగల్ అంతా కొనేస్తా అనుకోవు కదా, అనుకో అనుకునే వరకు నువ్వు ఉండాలి కదా అక్కడ. ఈ అహంకారమే పోవాలి. ఈ చూపుడు వేలు ఉన్నది బాధపడుతున్న వాళ్ళ కన్నీళ్లు తోడవడానికి కానీ బెదిరించడానికి కాదండి. మనం బెదిరించామనుకో వాళ్ళు అంతకన్నా గొప్పగా బెదిరిస్తారు అక్కడ. బహుతర్జయంత, నీకంటే పదివేళ్ళు ఎక్కువ పెట్టి బెదిరిస్తారు. కర్షంతి యత్ర, కొడతారు కొరడాలతో. భవపాశ శతైర్యుతం మాం, ఈ జీవితానికి సంబంధించిన వాసనలన్నీ ఉంటాయి కదా, ఇంకా పిల్లలకి ఏదో చేయలేకపోయా, అనుకున్నట్టుగా సంపాదించలేకపోయా, నా జీవితంలో పెద్ద పదవి పొందాలనుకున్నా అది ఒక్కటే నాకు లోటు పొందలేకపోయా, లేకపోతే సొంత ఇంట్లో పోవాలనుకున్నా పోవలేకపోయా, పోయిన తర్వాత ఎక్కడ పోతే ఏముందా, అది సొంత ఇల్లు అయితే పరాయిల్లు అయితే. ఈ కాంక్షలన్నీ మనుషులకు ఉంటాయే, ఉంటే తీర్చుకోవాలి, లేదు వదిలేయాలి వాటిని. మృతి చెందే కాలం నాటికి ఏ కాంక్ష ఉండకూడదు. ఈ వాసన ఉందంటే పట్టేస్తుంది అక్కడ. భవపాశశతై, ఈ జీవితానికి పంచ సంబంధించిన పాశాలు కొన్ని వందలు ఉంటాయి. వాటిని తెంచుకోమంటే ఏం చెప్పారు? రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అన్నారు లలితా సహస్రంలో. నువ్వు పెంచుకున్న ప్రతి ఇష్టం నీకు పాశమైపోతుందని అర్థం. రాగస్వరూప పాశాఢ్య అంటే అర్థం అది. రాగం అంటే ఇష్టం, ద్వేషం అంటే వ్యతిరేకత. రాగం ఉంటేనే ద్వేషం ఉంటుంది. ద్వేషం వద్దని చెబుతారు చాలామంది, పొరపాటు. రాగం కూడా వద్దు. ద్వేషం ఉండకుండా ఉండాలంటే ఎవరి మీద ఏ విషయం మీద మనకి ఇష్టం కూడా ఉండకూడదు, వదిలేయాలి. క్రమంగా వయస్సు పెరుగుతున్నప్పుడైనా వదిలేయాలి. పాతికేళ్ల వాళ్ళకి, ముప్పై ఏళ్ల వాళ్ళకి ఇష్టాయిష్టాలు ఉండి తొంభై ఏళ్ళు వచ్చి ఇష్టమేటండి నా తలకాయ, ఇంకా జీవితమే కష్టమైపోతుంటే ఇక్కడ ఏం పెడితే అది తినాలి, రామకృష్ణ అనుకుంటూ కూర్చోవాలి, అయిపోయింది అక్కడ. ఏది పెట్టారో అదే ఇష్టం అంటే మళ్ళీ పెడతారు, లేకపోతే అది కూడా పెట్టరు. నాకు ఇది ఇష్టం లేదు అంటే ఓ వండుకో అంటారు అంతే ఇక్కడ. ఎందుకు మానుకోవాలి? అప్పటికి కూడా మానుకోలేకపోతే పైకి వెళ్ళాక ఇవే భవపాశశతైర్యుతం. ఈ జీవితానికి సంబంధించిన రకరకాల బంధాల రూపంలో వ్యాపారాలు, రాజకీయాలు, సంసారాలు, బంధువులు, లేకపోతే ఇంక బాధ్యతలు, బరువులు ఏవో పెంచుకుంటూ ఉంటాం కదా. ఇంకా మనం ఏదో పొందలేకపోయాం, ఏదో పొందలేకపోయాం, ఇవే వాసనలు. ఈ వాసన పట్టేస్తుంది మనసుకి.
ఆ వాసన మనస్సులో ఉంటుంది, శరీరంలో ఉండదు. అది వాసన ఎప్పుడు మనస్సులో ఉంటుంది. అందుకే వాసన రూపంలో కళలు కూడా వస్తాయి మనకి రాత్రి. మన వాసనలే, మన బంధాలే మన కళ రూపంలో వస్తాయి. అంటే మనం పోయినా కూడా మనస్సు ఉంటుంది, శరీరం ఉండదు. కానీ శరీరం ఇక్కడ ఉంటుంది, మనస్సు అక్కడే ఉంది. అందుకని మనస్సులో వాసనలు ఉంటాయి ఖచ్చితంగా. పైగా వాసనలను తీసుకెళ్లేది ఏది? గాలి. మనస్సు అంటే గాలేనండి, ఆలోచించండి దయచేసి. మనస్సుతో ఏదైనా ఆలోచన చేసేటప్పుడు ప్రయోగం చేయండి. శంకరాచార్య జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతాడు ఆ ప్రయోగం. మనస్సులో ఏదైనా ఆలోచించేటప్పుడు ఆలోచన ఎక్కడొస్తుందో గమనించండి, అది వాయువు అని అర్థమైపోతుంది. జపం చేసినా ఆలోచన చేసినా మనస్సుతో చేసామనుకోండి, పెదవులు కదల్చకుండా, పైకి కూడా అనకుండా, పెదవులు కూడా కదల్చకుండా లోపలే జపం చేసాం. లేదు ఏదో ఆలోచించాం, ఏ ఆలోచన ఆలోచిస్తున్నప్పుడు ఏం మాట్లాడకుండా కళ్ళు మూసుకుని ఆలోచన ఎక్కడ సాగుతుందో చూడండి. ఖచ్చితంగా ఈ గొంతు నుంచి ఇక్కడ వరకు ఇలా పైకి కిందికి నడుస్తూ ఉంటుంది అది. అంటే ఆలోచన వాయువు, ఆలోచన అంటే వాసన. మనస్సుకు మూలం ప్రాణం, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం. పైది ఎక్కడి నుంచి వస్తుంది? కింద మీద, కింద దాని నుంచి వస్తుంది, కింద దాని నుంచి వస్తుంది. అందుకని కింద ప్రాణం ఉండబట్టి పైన మనస్సు వచ్చింది. ప్రాణం లేకపోతే మనస్సు ఉండదు. అంచేత ప్రాణాయామం చేస్తే మనస్సు నెమ్మదిస్తుంది. ప్రాణాయామంలో గొప్పతనం. ప్రాణ ఆయామం అంటే ప్రాణవాయువుని వెడల్పు చేయడం. ఆయామం అంటే వెడల్పు. ఏదో ఒక పది సెకండ్లో పీల్చే గాలిని పది నిమిషాల్లో పీల్చగలిగామనుకోండి యోగాభ్యాసం చేసి, మన ఆయుర్దాయం పది నిమిషాలు పెరిగిపోయినట్టే. అందుకే నిత్యము ప్రాణాయామం చేసే వ్యక్తులకి ఆయుర్దాయం నిర్ధారించడం కుదరదు. పదేళ్ళు పెరుగుతుంది వాళ్ళ ఆయుర్దాయం, పదేళ్ళు పెరుగుతుంది. ఆయుర్దాయం నిర్ధారింపబడి ఉండదండి. జ్యోతిష్శాస్త్రంలో అంకెలు చెబుతారు, ఎందుకంటే మనకు అర్థం కావాలి కాబట్టి. కానీ ఆయుర్దాయం ఎలా ఉంటుందంటే మనం పీల్చే వాయువు, వదిలే వాయువు, ఉచ్ఛ్వాస నిశ్వాస లెక్క. అవి నిమిషానికి పదిహేను సుమారుగా, గంటకి తొమ్మిది వందలు, రోజుకి ఇరవై నాలుగు ఇరవై ఒక్క వేల ఆరు వందలు సుమారుగా. అది ఇందులో మళ్ళీ బీపీ వచ్చి ఆ అన్నావు అనుకో, పోయింది, ఒక వెయ్యి ఎక్కువ పీల్చావు, ముందే పోతాం. అందుకే కోపం తెచ్చుకోకుండా చూసుకోవాలి. లేదు నిరాశలోనే హీ అన్నావు అనుకో, అదో వెయ్యి పోయి. నువ్వు పెళ్లి కోసం చెక్కు రాసినా, తద్దినం కోసం చెక్కు రాసినా బ్యాంకు వాళ్ళు కట్ చేస్తారు. పెళ్లి శుభకార్యం అంటే ఆయనకు సంబంధం లేదు, కట్ చేస్తారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంతే. శుభాశుభాలతో బ్యాంకు వాడికి ఏం సంబంధం? నువ్వు చెక్కు రాసావు, కట్ చేశారు. నువ్వు గాలి పీల్చావు, కట్ చేస్తారు. అత్యంత ఎక్కువ అనవలసిన అవసరం లేకుండా మనమే చూసుకోవాలి. ఆవేశాలు రాకుండా, కోపతాపాలు రాకుండా, నిరాశ నిస్పృహలు లేకుండా ప్రతిదీ తేలిగ్గా తీసుకుంటే మనిషి ఎనభై ఏళ్ళు బతుకుతారని జాతకాలు చెప్పిన వాళ్ళు చెబితే తొంభై ఏళ్ళు బతుకుతాడు, అనుమానం లేదు అతను. ఈలోపు పెంట తెచ్చిపెట్టుకుని నెత్తి మీద బొట్ట పెట్టుకుంటే ముప్పై ఏళ్ళకే పోతాడు.
ఆయుర్దాయం పెరుగుతుంది, తరగ తరుగుతుంది అనడంలో పుణ్యం చేస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పుణ్యం అంటే మంచి పని కదా, మంచి పని చేసి ప్రశాంతంగా ఉన్నావు. పాపం చేస్తే ఆయుర్దాయం తరుగుతుంది. ఎందుకు తరుగుతుంది? పాపం చేయడం వల్ల వాడు ఉద్వేగంతో ఉంటాడు. పాపం ఎవడు చేసి తిన్నగా ఉండలేడంటే మనం అనుకుంటాం వాడు సుఖంగా ఎప్పటికీ ఉండడు. వాడు వాడు ఆలోచన వాడుకుంది అక్కడ, వాడు చస్తున్నాడు భయపడి, ఎప్పుడు దీన్ని అనుభవించాల్సి వస్తుంది. వాడు సుఖంగా ఎలా ఉంటాడంటే మనకు కనిపిస్తున్నాడు సుఖంగా, వాడు ఉండడు, వాడికి నిద్ర పట్టదు, వాడికి తిండి తినలేడు, వాడు సంసార సౌఖ్యాలు ఏమీ అనుభవించలేడు. పాపాత్ముడు ఎవడు అనుభవించలేడు. అక్రమంగా సంపాదించిన వాడు ఎవడు వేళకి తన్నం అన్నం తినడు, సుఖంగా నిద్రపోడు. ఈ రెండు లేనప్పుడు వాడు దేనికని వాడు సంపాదన పని లేక. మనకి ఇంకా సక్రమమే ఎక్కువ, మళ్ళీ అక్రమం దేనికి ఇక్కడ? ఇప్పుడు మనం సుఖంగా ఉంటున్నామా లేదా అన్నది ఒకటే రెండే ఉదాహరణ. తిన్న అన్నం రెండు గంటల్లో అరిగిపోవాలి, పడుకున్నామంటే రెండు నిమిషాలు నిద్ర పట్టాలి. ఈ రెండు ఉన్నవాడికి నోబెల్ బహుమతి ఖాయం, శాంతి బహుమతి ఖాయం, వాడు శాంతంగా ఉంటాడు. ఎనిమిదింటికి అన్నం తిన్నామంటే పదింటికి పడుకునే సమయానికి బ్రేవ్ అని సుఖంగా పడుకోవాలి. మళ్ళీ ఒక గ్లాస్ పాలు తాగడం, పడుకోవడం అంతే. పడుకున్నాం పది గంటలకు పడుకున్నాం, పది గంటల రెండు నిమిషాలకి గుర్రే అంతే, అలా ఉండాలి. వాడికంటే అదృష్టవంతుడు లేడు. వంద కోట్లు సంపాదించిన వీడికంటే దురదృష్టవంతుడే. ఇది మనలో ఎంతమందికి ఉంది? ఇంకా ఎలాంటి ప్రవచనాలు వచ్చి వినేవాళ్ళ కొద్దో గొప్ప ఉంటుంది. గరుడ పురాణం వినకూడదురా అని ఆర్చేవాడికి ఇంక పదేళ్ళు ముందే పోతాడు, అనుమానం లేదు ఇక్కడ. ఇది వింటే పదేళ్ళు ఆయుర్దాయం పెరుగుతుంది రాసిస్తా. పాపం చెయ్యవు కదా, పాపం చెయ్యవు కదా, అందుకని ఆయుర్దాయం పెరుగుతుంది. ఇది విన్నవాడికి ఎందుకు పోతుంది? అవే పాపాలు మళ్ళీ చేస్తూ ఉంటాడు ఇక్కడ. పైగా ఏమంటాడు, అవన్నీ బ్రాహ్మణులు రాసుకున్నారు. బ్రాహ్మణులకు పనేం లేదు ఇక్కడ. పైగా ఈ పురాణాలు రాసిన బ్రాహ్మడు వ్యాసుడు బ్రాహ్మడు కాదు, బీసీడీ, పల్లి పడుచుకు పుట్టాడు ఆయన. బ్రాహ్మణులు అంటారంటే ఆయన బ్రాహ్మణులు కాదు, వాల్మీకి బ్రాహ్మడు కాదు, ఎస్టీ. అంటే బ్రాహ్మణులు రాశారని అనవసరంగా అప్రతిష్ట పాలు చేయదు, ఏం రాయలేదు. బ్రాహ్మణులు వీటిని నెత్తి మీద పెట్టుకు తిరుగుతున్నారు అంతే. అందుకు వాళ్ళని గౌరవించాలి మనం. పురాణాలు చెప్పి ప్రవచనాలు చెప్పి నెత్తి మీద పెట్టుకు తిరుగుతున్నారు. రాసిన వాళ్ళేమో ఒకరు బీసీడీ, ఒకరు ఎస్టీ. మాకేం పని పెట్టుకు తిరగడం, మా వాళ్ళు ఏం రాయలేదు, ఏం చేయమంటాం? అన్నిటికీ బ్రాహ్మణులు తిట్టడమే దొరికారు కాబట్టి. ఎవరు రాసుకోలేదండి, ఉన్న వాస్తవాలు ఇవి. అలాంటి మార్గంలో మనం వెడుతుంటే, అలా యమభట్లు తర్జనం చేస్తుంటే, బెదిరిస్తూ ఉంటే ఎలా బతుకుతామండి? అందుకని దాని నుంచి నన్ను కాపాడు స్వామి. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, కాస్త నీ చేయూత నీవయ్యా అంటే ఆయన ఏమంటాడు, నీ పక్కనే ఉన్నాను కదరా, యాదగిరిలో ఓసారి కూడా వచ్చినట్లేవు అంటాడు ఆయన. ఇప్పుడు వెళ్ళం మనం. ఒకవేళ వెళ్ళినా కూడా మొక్కుకుని వెళతాం, గొప్ప కోసం వెళతాం, ఏదో చేస్తాం. కానీ నిజంగా జ్ఞానం కోసం వెళ్ళాం. జ్ఞానం కోసం అయితే నువ్వు యాదగిరి వెళ్ళక్కల, నీ ఇంట్లో కూర్చున్నా చాలు, అనుమానమేం లేదు. ఇక్కడ నీ ఇంట్లో కూర్చున్నా చాలు. నీ ఇంట్లో లక్ష్మీ నృసింహస్వామి లేడా, ఓ చిత్రపటం లేదా, నువ్వు కూర్చున్నావు ఎప్పుడైనా, దానికి బొట్టెట్టో పారిపోయావు అంతే.
దానికి శాలువా కప్పేసి దానికి బొట్టెట్టేసి ఎందుకు ఇవన్నీ పని లేక? దేవుడు చూడనప్పుడు ఇవన్నీ దేనికండి? ఇంట్లో పూజా మందిరంలో ఫోటోలు విగ్రహాలు ఉన్నాయంటే పువ్వులు ఎడ్డం నైవేద్యాలు ఎడ్డం కాదండి. అక్కడ కూర్చుని ఒక్కో విగ్రహాన్ని అరగంట సేపు చూడండి, ఇరవై నాలుగు గంటల్లో మోక్షం వస్తుంది. మనం చూడం, దానికి ఇది పామేసి అది తొండమో తోకో తెలియకుండా హారతి ఇచ్చేసి మనం బయటికి వెళ్ళిపోతాం. మళ్ళీ ఈ హారతులకి పుణ్యాలు మనమే కల్పిస్తాం ఇక్కడ. దానికి ఎంత పుణ్యం, దేనికి ఏ పుణ్యాలు లేవమ్మా. నువ్వు విగ్రహాలకి ఎంత చేసినా కూడా నీ మనస్సు నిగ్రహంగా ఉందా లేదా అనేది ముఖ్యం ఇక్కడ. అది లేనప్పుడు ఇవన్నీ దండగా. నువ్వు ఎన్ని హారతులు ఇచ్చినా ఒకటే, ఎన్ని పువ్వులు పెట్టినా ఒకటే. అదే గ్రహించుకోగలగాలి మనం. ముప్పై ఆరు విగ్రహాలు పట్టినా ముప్పై ఆరు పువ్వులు తోటలోంచి కోసి పట్టుకొచ్చి అక్కడ పెట్టేయడం, ఎంతకంటే అజ్ఞానం లేదు ఇక్కడ. ఆ పువ్వులు తోటలో ఉంటే తోట ఎంత అందంగా ఉందండి, ఆ వీధంతా వాతావరణం బాగుంటుంది కదండి. అసలు మనకి అది నచ్చదు. మన దేవుడే బాగుండాలి, వీధి పాడైపోవాలి. ఇందుకోసం పూలు దొంగతనం కూడా చేసి పట్టుకురావడం. పొద్దున్నే పూల బుట్టేసుకు బయలుదేరతాడు ఒకడు పూల దొంగ. వీడు కుక్కై పుడతాడని భారతంలో చెప్పారు. పూలు దొంగతనం చేస్తే కుక్కై పుడతాడట. నీ పూలు నువ్వు కోయడమే తప్పయ్యా అంటే వాళ్ళ పూలు కోస్తా వెళ్ళి ఇక్కడ. పైగా వెధవ వ్యాఖ్యానం ఏమిటంటే ఆ పూలు దేవుడి మీద పెడితే వారికి పుణ్యం. ఎవరు చెప్పారు చెప్పు, ఎక్కడుందో వీడు చెప్పేస్తాడు. నీకేదో చెయ్యాలన్నది దానికోసం నీ ఇష్టం వచ్చినవన్నీ చేస్తావు. ఇక్కడ సమాజం పాడైపోతుంది. ఇక్కడ ఇప్పటికే పర్యావరణం నాశనమైంది. పూల మొక్కలు పూలు కొయ్యకూడదండి. లక్ష పువ్వులు లక్ష మొక్కలకు ఉంటే ఆ తల్లి ఎంత ఆనందిస్తుందండి. తల్లికి బిడ్డలే కదా పువ్వులంటే. మన బిడ్డల ముక్కు గిల్లితే మనం ఊరుకుంటామా? లక్ష పూలు కోటి పూలు ఎలా కోసేస్తారండి చేతులా గొడ్డళ్ళ? అవి మాట్లాడలేవు కాబట్టి మనం కోసేస్తాం అంతే ఇక్కడ. పైగా దీని గొప్పలు చెప్పము ఇక్కడ. లక్ష చామంతులతో పూజ అమ్మవారు శపిస్తుందమ్మా, పిచ్చి పనులు చేయకండి. లక్ష చామంతులు ఆవిడకి అవసరంలా, నువ్వు పరిశుద్ధంగా ఉండవు ఆవిడకి కావాలి. అది మనకి చేత కాదు కాబట్టి ఇవన్నీ చేస్తాం. ఇక్కడ నీవు ఇంట్లో అందరినీ గౌరవించు, ఆడపడుచు కొత్తోడు కోళ్ళు భేదాలు లేకుండా ఉండండి, అది కావాలి. లక్ష చామంతులు ఆవిడికి దేనికమ్మా? చెంపకా సోగ పున్నాగ సౌగంధిగల సత్కచ. ఆవిడకి నువ్వేం పెడతావు ఇక్కడ? ఆవిడ జడలో బోడు పూలు ఉన్నాయి, నువ్వేంటి పెట్టేది బోడు చామంతి? అక్కడి నుంచి ఆ చామంతి పూల కోసం నాకు మొదటి పువ్వు ఇచ్చారు, నాకు కాళ్ళ దగ్గర పువ్వు ఇచ్చారు, నాకు వేళ్ళ దగ్గర పువ్వు, దీనికో లెక్క. ఎంత అజ్ఞానం భయంకరంగా వ్యాపించిందో. కాళ్ళ దగ్గర పువ్వుకో ఫలితం, వేళ్ళ దగ్గర పువ్వుకో ఫలితం ఉంటుందా? ఇదంతా అమ్మవారికి చికాగ్గా ఉంది గుళ్ళో, తీసిపారేయండి సంత అంటుంది ఆవిడ. ఇవి మళ్ళీ తీయడానికి శంకర్, రేపు మంగళవారం తీయకూడదు, శుక్రవారం ఎవడు పెట్టమన్నా నిన్ను? ఇది చేసేది మనమే, అది చేసేది మనమే. మనస్సును పరిశుద్ధంగా ఉంచుకోమంటే అది మా వల్ల అవుతుంది, అవుతుంది, మనకి ఇష్టం లేదని చెప్పు, అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, ఇంతకంటే తేలిగ్గా అవుతుంది. లక్ష పువ్వులు కోయడం కంటే మనస్సును నిగ్రహించుకోవడం చాలా తేలిక. మనం చెయ్యం, మనం చెయ్యం, ఎందుకంటే we don't like.
మనకిష్టం లేదు అది. మన కుళ్ళు బుద్ధి ఇలాగే ఉండాలి. మన మనకు తిట్టడానికి, మనం అణగదొక్కడానికి ఎప్పుడూ ఒక కులమో, ఒక వర్గమో, ఒక మనిషో ఇంట బయట ఉండాలి. మన పెత్తనం సాగాలి, మన అహంకారం సాగాలి. కానీ దేవుడు మనల్ని కరుణించాలి. Both are not possible madam. ఎవరు ఎప్పుడు పాసిబుల్ కాదు అది. నీ అహంకారం చావనంత వరకు నీకు కుదరదు ఇది. ఈ రెండు ఓ చోట ఇమడవండి. ఇక్కడ మన అహంకారం మనకే ఉండాలి, కానీ పువ్వుల వల్ల మోక్షం రావాలి రాదండి. అలా ఎక్కడ చెప్పలేవు. మనమే సృష్టించుకున్నాం ఇవన్నీ చెప్పే మాటలన్నీ. చెప్పేవాళ్ళు కూడా ఎందుకు చెబుతారంటే, చెప్పేవాళ్ళు కూడా జనానికి నచ్చే మాటలు చెప్పాలి. వాళ్ళ కట్నాలు కానుకలు బాగా వస్తాయి కదా. నాకు ఆ కాంక్ష లేదు, అందుకని బద్దలు కొట్టే చెబుతాను, మొహమాటం ఏం లేదు ఇక్కడ. మళ్ళీ పిలవకపోయినా మంచిదే, నాకు హాయిగా ఉంది, ఇబ్బంది లేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే మళ్ళీ మళ్ళీ పిలుస్తూనే ఉన్నా. మీరు డబ్బులు ఇచ్చి తిట్టించుకుంటామంటే నాకేం అభ్యంతరం, హాయిగా తిట్టేసి వెళ్ళిపోతాను. ఇది మీ గొప్ప నా గొప్ప కాదమ్మా, సత్యం యొక్క విలువ అటువంటిది. సత్యం నిన్ను వెంటాడుతుంది, వేటాడుతుంది ఖచ్చితంగా. ఎప్పటికైనా సత్యానికి సమాజం తల వంచవలసిందే, సమాజానికి సత్యం తల వంచదు ఖచ్చితంగా. సత్యమే సత్యమే మిగులుతుంది. చెప్పే మాట సత్యమైనప్పుడు ఎవడేమనుకుంటాడని ఆలోచించాల్సిన అవసరమే లేదు. వినేవాడు వింటాడు, చేసేవాడు చేస్తాడు, లేనివాడు లేదు, తీసి పారేయవన్నీ. మనం చెప్పింది సత్యమా కాదా? వినకున్నాను భూతహితంబు కోరి ఉచ్చరించుడు మాటకు ఈశ్వరుడైన మెచ్చును కదా అంటాడు ఆముక్తమాల్యదలు మాలదాసరి. ఎవడు వినకపోయినా సరే నువ్వు భూ సర్వభూతహితాన్ని కోరి నువ్వు చెప్పేటువంటి మాటకు ఈశ్వరుడు మెచ్చుకుంటాడయ్యా అన్నాడు. ఈశ్వరుడు మెచ్చుకోబట్టే పద్మశ్రీ వచ్చిందమ్మా. మనం కష్టపడితే రాలేదు. మనం కష్టపడితే వస్తుందా? మనం కాకపడితే వస్తుందా? కష్టపడితే వస్తుందా? ఈశ్వరుడు మెచ్చుకోబట్టే వచ్చింది. లేదా ఢిల్లీ వాళ్ళకి నేనేం చెబుతున్నానో ఏం తెలుసు అక్కడ. మోడీ గారు ఆ రోజు పలకరించడానికి వచ్చి నేను garikapati narasimha rao ఫ్రమ్ ఏపీ అంటే ముజే మాలూం ఆప్ రాష్ట్రకి భక్తి భగవాన్కి భక్తి మిల్కర్ బోల్తే, నీ దాకా ఎలా వచ్చిందయ్యా ఈ వ్యవహారం అనుకున్నాను. రాష్ట్రకి భక్తి భగవాన్కి భక్తి మిల్కర్ బోల్తే మీరు దేశభక్తిని దైవభక్తిని కలిపి చెబుతున్నారు, నాకు తెలిసిందే అన్నాడు. అంతే అమ్మవారు చెప్పుంటారు, మరి నేను చెప్పానా? అది భగవంతుడు స్పష్టంగా చెప్పాడు భాగవతంలో. నా గురించి ఎవడైనా పది మందిలో మాట్లాడితే వాడి గురించి నేను దేవలోకంలో మాట్లాడుతా అన్నాడమ్మా. శ్రీకృష్ణుడు చెబుతాడు భాగవతంలో. మన ధర్మం మనం చెయ్యాలి, మనం చెప్పేది మనం చెప్పాలి, మనం చేసేది మనం నిష్కర్షగా చేయాలి, ఫలితాన్ని భగవంతుడు వదిలేయాలి. అదే భగవద్గీత. ఆ ధైర్యం ఉండాలి మనిషికి. అప్పుడు ఈ యమబాధలు ఉండవండి ఖచ్చితంగా. ఆ ఆ స్థితి దాటాక వీడు ఇలాగే ఉంటే ఇంకా విచిత్రం ఏంటంటే ఇంత సార్లు కొరడా పెట్టి కొట్టినా సరే, దెబ్బలు తిన్నా సరే, ఎండ ఎర్రటి ఇసుకలో నడిపించినా సరే ప్రాణం పోదండి. ఇదో పెద్ద కర్మ. ఇక్కడ రోడ్డు మీద బండేసి కడితే ఇంటికి కుర్రాడు తిరిగి వస్తాడం లేదు, అంత తేలిగ్గా పోతాయి భారతదేశంలో ప్రాణాలు, అంత తేలిగ్గా. కానీ యమలోకంలో పరిస్థితి ఏంటంటే ఏం చేసినా ప్రాణం పోదు. ఎందుకంటే ఇవన్నీ అనుభవించాలి కదా.
ప్రాణం తీయుడు, అన్ని బాధలు పెడతాడు. అప్పుడు తీసుకెళ్ళి మరో పెద్ద దృశ్యాన్ని చూపిస్తాడు. పతితాస్తత్ప్రవాహేచ పతితాస్తత్ప్రవాహేచ ఏవైతు బహుపాపినః పతితాస్తత్ప్రవాహే చ ఏవైతు క్రందంతి బహుపాపినక పతితాస్తత్ప్రవాహే చ క్రందంతి బహుపాపినక హే భ్రాతః తాత పుత్రేతి ప్రలపంతి ముహుర్ముహుః హే భ్రాతః తాత పుత్రేతి ప్రలపంతి ముహుర్ముహుః. వైతరణి నది దగ్గరికి తీసుకెడతాడు. మనకి సరిగ్గా పోయిన తర్వాత గోదానం చేసేటప్పుడు చెబుతారు ఈ మాట. ఇక్కడ గోదానం చేయండి, పోయిన తండ్రి గారి పేరు మీద వైతరణి నది మీ తండ్రి గారిని దాటిస్తుంది. సందేహం ఏం లేదమ్మా, గోదానం ఆ సమయంలో చేయవలసిందే, ఖచ్చితంగా దాటిస్తుంది. పురాణ వాక్యం ఎప్పుడూ వమ్ము పోదు, చెయ్యాలి. ఎందుకు గోదానం చేయమన్నారు అంటే ఆ రోజుల్లో వ్యవస్థ మొత్తం గోవుల మీదే ఆధారపడింది. ఇవాళలాగా Vijaya dairy, Visakha dairy, Country Delight లేవు ఆ వేళ. ఒక గోవు ఇంట్లో ఉంటే ఎంత ప్రయోజనం అంటే ఆ రోజుల్లో పరిస్థితి ఇప్పుడైనా అంతే. ఆ రోజుల్లో ఏంటంటే రెండు గోవులు ఉంటే వాడికి వేరే ఆస్తి అక్కల్లా, ఆ పాలు తాగుతాడు, ఆ పాలలోంచే పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి వస్తాయి, పిల్లలకి పెడతాడు సుఖంగా, చాలు. రెండు గోవులు ఉంటే ఆస్తి. అందుకే ద్విగు సమాసం తెలుగులో. ద్విగుహం అంటే రెండు ఆవులు, ద్విగుహం అంటే రెండు ఆవులు కలిగిన దోవు గావో ఎస్య సహా ద్విగుహు, రెండు ఆవులు కలిగిన వాడిని ద్విగుహు అంటారు. పంచగవం అదో సమాసం, ఐదు ఆవులు. దాదో అంటే ఆ రోజుల్లో మార్టిగేజ్ సిస్టమ్, బార్టర్ సిస్టమ్. గోవులు ఇచ్చి ఇల్లు కొనుక్కునేవారు, గోవులు ఇచ్చి బట్టలు కొనుక్కునేవారు. గోవులు అంటే ఆ రోజుల్లో డబ్బు, అందుకే గోదానం చేయమన్నారు. ఈ గోవు వైతరణిని దాటిస్తుంది. కానీ ఇక్కడ గమనించండి, వైతరణి ఎలా ఉంటుందో తెలిస్తే దాటించడం ఎలా ఉంటుందో తెలుస్తుంది. చీము, రక్తం, గోళ్ళు, వెంట్రుకలు వీటితో కూడిన భయంకరమైన నది. కొన్ని కోట్ల మంది జీవుల చీము, రక్తం, వెంట్రుకలు, గోళ్ళు ఇవన్నీ నిండిపోయి ఉంటాయి. దాంట్లో దాటాలి. గోదానం చేస్తే ప్రయోజనం ఏమిటంటే దాటడం తప్పదు, అక్కడికి వెళ్ళాక శిక్షలు తప్పవు, అవేవి గోవు తప్పించదు. కానీ కాస్త దాటడానికి ఓ నావ దొరికినట్టు. అది గరుత్మంతుడు దొరికితే వేరుగా ఉండదు, ఎగురుతాడు. గోవు ఎగరదుగా, నెమ్మదిగానే దాడుతుంది. చెరువులో ఈత కొట్టే గేదెని చూడండి, సావకాశంగానే కొడుతుంది. దాని ఎంజాయ్మెంట్ దానికి ఉంది, అక్కడ నీకుండి తొందరగా ఎందుకు కొడుతుంది అంతే. గోవేనా అంతే. ఎందుకంటే ఆ గోవుకి ఇవేమీ అంటావు, అది పవి పరమ పవిత్రం. గోవు సహజంగానే పవిత్రం, దానికి ఇవేమీ అంటావు, దానికి సుఖంగానే ఉంటుంది, దానికి శుభ్రంగా మానస సరోవరంలో దిగినట్టు ఉంటుంది, అది నెమ్మదిగానే పెడుతుంది. వీడు చచ్చిపోతూ ఉంటాడు ఈ వాసన భరించలేక. కానీ దాటించడానికి ఒకటి దొరికింది కదా, అంతే. అందుకోసం చెయ్యి, ఆ మాత్రమైనా చెయ్యాలి కదా పోయిన వాళ్ళ కోసం.
ఆ ప్రవాహంలో పడినప్పుడు కూడా జీవుడు మాయ ఎలా ఉంటుందో చెబుతున్నాయండి గరుడ పురాణంలో. అందుకు వినాలి మన మనస్తత్వం. ఈ వాసన ఎంత దారుణమైందంటే పతితాస్తత్ ప్రవాహేచు ప్రవాహేచ క్రందంతి బహుపాపినగా, రకరకాల పాపాలు చేసేవాళ్ళందరూ అందులో పడిన వాళ్ళు అప్పుడు అరుస్తూ ఉంటారట. ఏమరుస్తారట? హా హే భ్రాతకా తాత పుత్రేతి ముహుర్ప్రలపంతి ముహుర్ముహు. అయ్యో సో తమ్ముడా నన్ను రక్షించరా, అన్నయ్యా నన్ను రక్షించరా, భర్తగా నిన్ను ఎంతో సేవ చేశాను నన్ను రక్షించవేమయ్యా, చచ్చిపోతున్నాను ఈ వైతరణి నదిలో అని. ఏమమ్మా నువ్వు మహాపతివ్రత కదా, నిత్యం తులసికోటకు దండం పెట్టావు, నీ పుణ్యమేనా నన్ను కాపాడటం లేదే అని మొగుడు ఏడుస్తాట. హే భ్రాతగా తాత పుత్రేతి, తండ్రి అని ఒకడు, కొడుకా అని ఒకడు, భార్య అని ఒకడు, అప్పుడు ఏడుస్తారట. కానీ ఒక్కడు కూడా కేశవ నారాయణ మాధవ అని ఏడవడండి. వాసన అంత ప్రమాదకరమైంది. అప్పుడు కూడా విష్ణునామ సంకీర్తన చేద్దామనిపించదండి. అప్పుడు రక్షించేవాడు విష్ణువా, వీధిలో మనిషా? వీడి అజ్ఞానం, వీడి వాసన వల్ల ఏమనుకుంటాడు, మా తమ్ము మా అబ్బాయికి బోల్డు ఆస్తి ఇచ్చాను, వాడు వస్తాడు, ఆస్తి ఉండబట్టే వాడు ఇంకా వైతరణికి రాలా, తర్వాత వస్తాడు ఆర్పేశాక, అప్పటికి నువ్వు ఉండవు ఇక్కడ. కర్మానుగో గచ్చతి జీవ ఏకః, భారతంలో చెప్పిన మాటే. ఈ లోకంలో మనం పొందినటువంటి సౌఖ్యాలు భోగాలు ఏమీ ఉండవు. ఆరోగ్యాలు అనారోగ్యాలు ఐశ్వర్యాలు దరిద్ర్యాలు దారిద్ర్యాలు అందాలు వికారాలు సమస్తం ఇక్కడ వదిలిపోవలసిందే. కూడా వచ్చేది ఏమిటంటే కర్మానుగో గచ్చతి జీవ ఏకః. తాను చేసిన పుణ్యపాప కర్మల ఫలాలు మనస్సులో వాసన రూపంలో ఉంటాయి. ఈ వాసనతో మాత్రమే జీవి పైకెడతాడు. అది ఒక్కటే అనుసరిస్తుంది. అది వాడిని తినేస్తూ ఉంటుంది. ఏం చేసేవో చూసుకో, ఏం చేసేవో చూసుకో. ఏం వాడు ఆస్తులు ఆపుకునేటప్పుడు ఇవేం గుర్తు రాలేదే, వాడేదో బ బలహీనుడైన మనిషి కదా అని ఇంటికి పిలిపించి గుండు గీయించి అవమానించావే, గోళ్ళు చెక్కేసి అవమానించావే, జుట్టు పీకేసి అవమానించావే, మీసాలు సగం కత్తిరించి అవమానించావే, ముక్కు చెక్కేసావే, రకరకాల హింసలు పెట్టావే, ఇవన్నీ నిన్ను పెడుతుంటే నీకు తెలియట్లా అని ఇక్కడ మనం ఏం పెట్టామో అవన్నీ అక్కడ పెడతాడు. అందుకే గరుడ పురాణం అంటే యావత్తు సమాజం బాగుంటుంది, అనుమానం ఎలా. అన్ని కోట్లు ఎలా వస్తాయి పాపం చేయకపోతే? వాళ్ళనే అనుకుంటున్నాం మనం. అందరూ కోటీశ్వరులేనని స్పష్టంగా ప్రకటిస్తున్నారు కూడా నామినేషన్లలో. అంటే ఎవరికి చెప్పాలి? సామాన్య జనానికి చెప్పే ఉపయోగం అంటే పాలకులకే చెప్పాలి. భగవంతుడు నాకు అవకాశం ఇస్తే పరమధైర్యంగా చెబుతాను, ఉభయ శాసనసభల్లో చెబుతాను, అనుమానం ఎలా. ఆంధ్రాలోనూ చెప్పాలి, తెలంగాణలో చెప్పాలి. కొంత పాపం తగ్గినా మంచిది, ఆ పుణ్యం నన్ను రక్షిస్తుంది, నా బిడ్డల్ని రక్షిస్తుంది, నాకేం అనుమానం.
లోకం బాగుపడాలనే ఆశ తప్పితే ఇంకేమీ లేదు మనకి ఇక్కడ. అదేదో మనకు వాక్కు ఇచ్చారు, నలుగురు పిలుస్తున్నారు, చెబుతున్నాం అంతే. అయితే అమెరికాలో ఉంటారు, వాళ్ళకి ఏం పని ఇక్కడ ఇవన్నీ చేయించడం. ఇక్కడ వాళ్ళ చెల్లెల్ని పిలిపించి చేయించి ఆవిడ అంత శ్రమపడి ఆ ప్రశాంత్ గారు ఒక పదిసార్లు ఫోన్ చేసి మాట్లాడారు నాకు. ఒక తాపత్రయం, ఒక తాపత్రయం, ఏదో బాగుపడతారు జనం, కాస్త చెప్తే నాలుగు మాటలు, ఇంకేదో భక్తితో ఉండే పురాణం చెప్పుకుంటే కాలక్షేపం బాగానే ఉంటుందండి. ఇది మనిషిలో మార్పును తీసుకొచ్చేటువంటి పురాణం. ఇది ఒక విప్లవాత్మకమైన పురాణం. నిజం చెప్పాలంటే పద్దెనిమిది పురాణాలు నెంబర్ వన్ విప్లవాత్మక పురాణం ఏదంటే గరుడ పురాణమే. ఇది మనిషిలో మార్పు తీసుకొస్తుంది. ఆలోచించవలసిందే ప్రతివాడు. ఇక్కడ మీరే కాదు, నేను, ప్రతివాడు ఆలోచించాల్సిందే. ఏం చేశాం, ఏం చేస్తున్నాం, ఏం చేయాలనుకుంటున్నాం, దేనికి ఏది శిక్ష, త్వరలో విడుదల, ఇరవై ఒక్క రకాల నరకాలు, ఇరవై ఒక్క రకాల పాపాలు, ఇరవై ఒక్క రకాల శిక్ష. ఇవాళ మనకి సబ్జెక్ట్ అదే. అందుకని వెడుతూ బాధపడతాడు. అప్పుడు కూడా వీడికి ఏంటంటే తాత తండ్రి కొడుకా అని ఏడుస్తాడు తప్పితే దేవుడా అని ఏడవట. అంత మాయ కమ్మేస్తుంది అనమాట.